కృష్ణా జిల్లా పెనమలూరులో హర్షిత గ్రాండ్యువర్ పేరుతో నిర్మిస్తున్న భవన సముదాయాల భూమి పూజ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే bodeprasad మరియు మాజీ ఎమ్మెల్యే సామినేని ఉదయభాను పాల్గొన్నారు. ఈ సందర్భంగా మధ్యతరగతి కుటుంబాలకు అందుబాటులో ఇళ్లను నిర్మిస్తున్న చార్వి కన్స్ట్రక్షన్ అధినేత నరేష్కు అతిథులు అభినందనలు తెలిపారు. అనంతరం bodeprasad మీడియాతో మాట్లాడుతూ రాజధానికి అతి దగ్గరలో ఉన్న పెనమలూరు అభివృద్ధి శరవేగంగా జరుగుతుందని, మధ్యతరగతి వారి కలలను సాకారం చేస్తూ అన్ని సౌకర్యాలతో ఇక్కడ నిర్మాణం చేపడుతున్న నరేష్ మరియు అతని కుటుంబ సభ్యులకు శుభాకాంక్షలు తెలియజేశారు.
నా పేరు రామశెట్టి శివప్రసాద్ అండి. నేను హైదరాబాద్లో బిల్డర్ని. రామశెట్టి కన్స్ట్రక్షన్ తరపున నేను, మా అన్నయ్య గారు రమేష్, మీ ఇద్దరు హైదరాబాద్లో అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్షన్ చేస్తామండి. ఈ ప్రస్తుతానికి ఈరోజు మనం చూస్తే పెనమలూరులో మా బావగారు అయినటువంటి పోతన నరేష్ కుమార్ గారు ఈ కొత్త వెంచర్ స్టార్ట్ చేయడం జరిగిందండి. హర్షిత గ్రాండ్యూర్ పేరు మీద చార్వి కన్స్ట్రక్షన్స్ అనే కన్స్ట్రక్షన్ కంపెనీ ఇంతకుముందు అనేక సక్సెస్ఫుల్గా వెంచర్స్ కంప్లీట్ చేసి ఎన్కేపాడు కానివ్వండి, రామవరప్పాడు, ప్రసాదంపాడు, విజయవాడ నడిబొడ్డున చాలా ప్రాంతాల్లో సుమారు 25-30 వెంచర్లు ఆయన సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారండి. ఈ నూతన వెంచర్ 40 ఫ్లాట్స్తో బ్లాక్ ఏగా, బ్లాక్ బిగా అదొక 40 ఫ్లాట్స్ స్టార్ట్ చేయకపోతున్నారండి. ఇక్కడ అతి తక్కువ ధరల్లో ఈ యొక్క పెనమలూరు అనేది మనందరికీ తెలిసిన విషయమే. ఆహ్లాదకరమైన వాతావరణం, చక్కటి గాలి, మంచినీళ్ళు అన్నీ అందుబాటులో ఉన్నటువంటి ఈ ప్రాంతంలో అతి తక్కువ రేట్లో SFT 3200కి కస్టమర్లకు అందుబాటు రేట్లో డబల్ బెడ్రూమ్లు, త్రిబుల్ బెడ్రూమ్లు అందించడం జరుగుతుందండి. అన్నీ కూడా చక్కటి వాస్తు కూడా మంచిగా చేయించారు. డిజైనింగ్ అంతా కూడా బాగుందండి. ఈ వెంచర్ ఆయనకి సక్సెస్ఫుల్గా కలిసి రావాలని, 100కి 100 రూపాయలు సక్సెస్ అయ్యి ఎలాంటి వెంచర్లు, అనేక వెంచర్లు ఈ పెనమలూరు ప్రాంతంలో కానీ విజయవాడ ప్రాంతంలో చేయాలని కోరుకుంటూ ఆయనకి all the best Naresh Kumar గారు.
All the best.
All the best. All the best.
All the best.
Grandeur ఈరోజు పెనమలూరులో ముఖ్యంగా ఇక్కడికి వచ్చినప్పుడు గమనించింది మధ్యతరగతి వాళ్ళకి చాలా అందుబాటు ధరలో కన్స్ట్రక్షన్ చేయబోతా ఉన్నారు. ఈ సందర్భంగా నరేష్కి ఎవరైతే ఉన్నారో బిల్డర్, ఈ యొక్క కన్స్ట్రక్షన్ కంపెనీ ఓనర్, వారికి నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. అలాగే ఈ యొక్క ఏదైతే ఈ వెంచర్ ఉందో త్వరగా పూర్తయ్యి మరి ఎవరైతే సొంత ఇంటి కల కోసం ఎదురు చూస్తూ ఉంటారో మధ్యతరగతి కుటుంబీకులు ఎక్కువ ఈరోజు అవకాశాలు కూడా వీళ్ళు నిర్ణయించిన ధరలోనే ఎక్కువ మంది కస్టమర్స్ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. అలాగే ఎక్కువ సదుపాయాలు కూడా ఉన్నాయి. డ్రైనేజీ కానీ, సీసీ రోడ్డు కానీ, బస్ స్టాప్కి వాకబుల్ డిస్టెన్స్లో కూడా ఇది ఉంది. తప్పకుండా ఈ యొక్క వినియోగదారులు ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.